నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఓటేరు కాలువ అభివృద్ధి పనులు ప్రారంభించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, పాల్గొన్న కూటమి నేతలు. srikalahasti ఆలయంలో ప్రారంభమైన పవిత్రోత్సవాలు, శాస్త్రోక్తంగా అంకురార్పణ. అసంఘటిత కార్మికులను ఆదుకుంటామని srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి వెల్లడి. టైలర్స్ కు ఈ శ్రమ్ కార్డుల పంపిణీ. గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో గురు దక్షిణామూర్తి అభిషేక సేవలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. ఈ పంట నమోదు కార్యక్రమంను సెప్టెంబర్ 30 లోపు పూర్తి చేయాలి. అధికారులకు tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర ఆదేశం. srikalahasti లోని ఓటేరు కాలువ పరిశుభ్రపరచడానికి 25 లక్షల రూపాయలు వ్యయంతో చేపట్టిన కార్యక్రమానికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఓటేరు కాలువ పరిశుభ్రం కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. కార్యక్రమంలో కూటమి నేతలు, కార్యకర్తలు, స్థానికులు పాల్గొన్నారు. srikalahasti లోని ఓటేరు కాలువ పరిశుభ్రపరచడానికి 25 లక్షల రూపాయల వ్యయంతో చేపట్టిన కార్యక్రమానికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఓటేరు కాలువ పరిశుభ్రం కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర ప్రభుత్వం నిధులతో srikalahasti ని అన్ని విధాల అభివృద్ధి చెందేలా కార్యాచరణ చేపడుతున్నామని అన్నారు. నేడు 25 లక్షల రూపాయల వ్యయంతో srikalahasti ఓటేరు కాలువ పరిశుభ్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సాయంతో అమృత పథకం కింద రాష్ట్రానికి 230 కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసిందని, ఆ నిధుల సహాయంతో srikalahasti లో మరింత అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి త్వరలోనే శ్రీకారం చుడతామన్నారు. తమ ప్రభుత్వం మాటలు చెప్పే ప్రభుత్వం కాదని, రాష్ట్రానికి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్లే విధంగా కార్యాచరణ చేపట్టే ప్రభుత్వమని, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఇదే వ్యత్యాసమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్ నాయుడు, కంటయ్య నాయుడు, షాకీర్ అలీ, దుర్గాప్రసాద్, తెలుగుదేశం అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వినాశనే శుభసుతాక శ్రీవరదమూర్తయే నమో నో సంతి ప్రచోదయాత్. అవాహిత సర్వేభ్య దేవతాభ్యో నమః.
నేనేమన్నాను, కొంచెం ఆలోచన another 3 1.5 add చేద్దాం. అప్పుడు ఎండ్ ఆఫ్ the day వీళ్ళు పోయి అక్కడ అవుతాయి మళ్ళీ. మళ్ళీ అదే ప్రాబ్లం వచ్చింది కాకుండా నాడు 2 నెలల క్రితం శివం టు శివం స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత శివం టు శివం మీద పోతున్నప్పుడు పక్కన చెంబేడు కాలంలో ఈ గబ్బంతా చూసాం, బాధ వేసింది. దానికి ఎట్టో రిలీఫ్ కావాలి. పైగా టోటల్ ఎంటైర్ కాళహస్తి టౌన్ నుంచి వచ్చే వాటర్ అంతా చెంబేడు కాలేజ్ వస్తుంది. కన్నడ కాలువ వాటర్ క్లీన్ చేసాం, చెంబేడు కాలేజ్ వస్తుంది. సో ఇమీడియట్గా దాన్ని టేకప్ చేసి ఎట్టోట్ చేయాలని చెప్పి నీకు ఆ రోజు మీటింగ్లో చెప్పాను. 2 నెలల లోపల స్టార్ట్ చేస్తాను. 45 డేస్ అయ్యింది స్టార్ట్ చేసాం. ఈరోజు కొబ్బరికాయ కొట్టాం. మేము టైం బౌండ్ ఎమ్మెల్యేని ఎప్పుడు చెప్తుంటాను నేను. సో ఈసారి ప్రీ బౌండ్ బిఫోర్ టైం చేసుకుని కొబ్బరికాయ కొట్టాం. ఈరోజు స్టార్ట్ అవుతుంది వర్క్. దగ్గర దగ్గర మొత్తం కలిపి ఒక 4.5-5 కిలోమీటర్స్ వస్తూ ఉంది. దాంట్లో భాగంగా మరి ఎవరైతే ఈ శివం టు శివం రోడ్ చేస్తున్నారో వాళ్ళకి అప్పగించి అదంతా కాస్ట్ ప్రైస్లో పెట్టుకొని పర్ కిలోమీటర్ వచ్చారో డీటెయిల్స్ మీకు ఇస్తారు. అవన్నీ చేసుకొని మొత్తం ఎంబేడ్ కాలంలో మొత్తం క్లీన్ చేసుకొని వాటర్ వైడ్ చేస్తాం. రెండోది అమృత్ స్కీమ్ కింద కూడా మనం లెటర్ ఇచ్చినాం. కొంతమంది అప్పుడు అన్నారు ఏదో గెలిచిన వెంటనే ఈయన ఎమ్మెల్యే అయినాడా ఎంపీ అయినాడా అని ఢిల్లీ పోయినారు. ఆ రోజు విజయాన్ని పెట్టుకొని ఢిల్లీకి పోయి లెటర్ ఇచ్చాను కాబట్టి కరెక్ట్గా 1 వీక్ బ్యాక్ 260 కోట్లకి 238 కోట్లకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ చేయమని చెప్పి అక్కడి నుంచి ఇచ్చారు. ఈ ఇయర్ లోకేష్ అన్న వాళ్ళ కాన్షియన్స్ తీసుకున్నాడు. Next year again I'm putting time bound for myself. Next year దేవుడి దయ వల్ల, ఈశ్వరుడి దయ వల్ల అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా స్టార్ట్ చేస్తాం. దాని తర్వాత ఎక్కడైతే ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు అవన్నీ వేస్తామో అన్ని దగ్గర మెషెస్ నెక్స్ట్ వర్క్ స్టార్ట్ చేస్తాం. కొట్టి మెషెస్ పెడతాం. ఎక్కడ కలెక్ట్ అవుతుందో అక్కడే క్లీన్ చేసుకొని ఒక కొత్త సిస్టమ్ తయారు చేస్తాం. సో మళ్ళా మళ్ళా చెప్తాడా, చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం, చిత్తశుద్ధి ఉన్న ఎమ్మెల్యే మీకు అలా దొరికాడు. అది చదువు ఉన్నాడు, చదువు లేనంటే వ్యత్యాసం. ఒకవేళ అవసరం ఉన్నా వాళ్ళు పెంచుకుంటాం. So they have given us free budget, free hand. So ఇది క్లీనింగ్ దాని ప్రకారం ఎంత దూరం వస్తే అంత చేసుకుంటా మినిమం 20 lakhs అయితే అవుతుంది. దానిపైన ఇంకొక 10-15 lakhs అయ్యే అవకాశం.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో పవిత్రోత్సవాలకు అంకురార్పణ పూజాది కార్యక్రమాలు వేదయుక్తంగా నిర్వహించారు. ఆలయంలో విశేష హోమ పూజాది కార్యక్రమాలు పవిత్రోత్సవాలకు అంకురార్పణ చేశారు. దక్షిణ కైలాసంలో srikalahasti పట్టణంలో పవిత్రోత్సవాలకు అంకురార్పణ పూజలతో శాస్త్రయుక్తంగా అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. srikalahasti ఆలయంలో వెలిసి ఉన్న శ్రీకాళహస్తీశ్వరునికి జ్ఞాన ప్రసూనాంబకు పవిత్రోత్సవాలు ప్రారంభం సందర్భంగా అంకురార్పణ పూజలు చేపట్టారు. పవిత్రోత్సవాలు ఆలయాన్ని వివిధ రకాల పుష్పాలతో సుందర శోభితంగా అలంకరించారు. అనంతరం ఆలయం వద్ద ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి విశేష హోమ పూజ కార్యక్రమాలు వేదయుక్తంగా నిర్వహించారు. సంప్రదాయ పద్ధతిలో వేదయుక్తంగా అంకురార్పణ పూజలు చేశారు. అంకురార్పణతో వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా శ్రీకారం చుట్టారు. వార్షిక బ్రహ్మోత్సవాలు 5 రోజుల పాటు వైభవంగా జరగనున్నాయి. ఈ విశేష ఉత్సవంలో Deputy EO Krishna Reddy, AEO Vidyasagar Reddy, temple superintendent Nagabhushanam Yadav, AEO Mohan, temple inspector Venkataswamy, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
పూర్వే బ్రహ్మణే నమః స్వాహ ఈశానాయ స్వాహ
srikalahasti ఆలయం శ్రీ గురు దక్షిణామూర్తి అభిషేక సేవ వేదోక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు గురు దక్షిణామూర్తి అభిషేక సేవలో పాల్గొని గురు అనుగ్రహం కోసం ప్రార్థించారు. srikalahasti ఆలయంలో గురువారం గురు దక్షిణామూర్తి అభిషేక సేవ శాస్త్రయుక్తంగా చేపట్టారు. ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణా గురుకుల ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణామూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలను నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురు దక్షిణామూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో Karunakar Gurukul, temple inspector Sudarshan Naidu, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
srikalahasti లోని టైలర్స్ కాలనీలో ఎమ్మెల్యే సుధీర్రెడ్డి పర్యటించారు. అసంఘటిత రంగంలోని కార్మికుల ఆర్థిక భరోసా కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న ఈ శ్రమ్ కార్డులను టైలర్స్కు అందజేశారు. srikalahasti లోని టైలర్స్ కాలనీలో ఎమ్మెల్యే సుధీర్రెడ్డి పర్యటించారు. అసంఘటిత రంగంలోని కార్మికుల ఆర్థిక భరోసా కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న ఈ శ్రమ్ కార్డులను టైలర్స్కు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి మాట్లాడుతూ అసంఘటిత రంగంలోని కార్మికుల ఆర్థిక భరోసా కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ శ్రమ్ కార్డులను అందిస్తుందని, దీని ద్వారా 2 లక్షల రూపాయల వరకు ప్రమాద బీమా అందిస్తుందని, అలాగే ప్రభుత్వం అందించే పథకాల్లో లబ్ధి పొందేందుకు సహాయపడనుందని తెలియజేశారు. కార్మికులను ఆర్థికంగా ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ పథకం ప్రవేశపెట్టిందని, ఈ పథకం ద్వారా కార్మికులు ఆర్థిక భరోసా లభిస్తుందని, కార్మికులకు అండగా నిలబడేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టినందుకు ఆయన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ధన్యవాదాలు తెలియజేశారు.
సొంత ఇల్లు ఉండాలని ఒక మంచి ఆలోచనతో ఇటు ఓన్లీ టైలర్స్ కాలనీ కాకుండా అన్ని విధాలుగా అన్ని రంగాల్లో ఎవరైతే పనిచేస్తున్నారో అందరికి కూడా మరి ఇక్కడ రాజీవ్ నగర్ పక్కన కాలనీలు కూడా, చుట్టుపక్కల కాలనీలు కూడా అందరికీ ప్లాట్లు ఇవ్వడం జరిగింది. ఎట్టో అదృష్టం, మీ అదృష్టం అనుకోవాలో లేకపోతే ఈశ్వరుడు ఆశీర్వాదం అనుకోవాలో, పోయిన 5 సంవత్సరాల్లో ఇది కూడా మొత్తం కబ్జా అయిపోతుంది అనుకున్నా, కానీ ఎట్టో మీరు కాపాడుకున్నారు, అదైతే ఆనందమే. కానీ అన్న చెప్పినట్టు అక్కడక్కడ కూడా దొంగ పట్టాలు పుట్టించుకొని దాంట్లో కూడా ఆక్యుపై చేయడం జరిగింది. అవన్నీ కూడా బయట తీస్తాం. ఈరోజు ఇక్కడ రావడం అనేది చాలా ఆనందం. అంటే ముఖ్యంగా మా శ్రీనివాస్ గారు, పోలీస్ శ్రీనివాస్ గారు ఈరోజు ఏదైతే కదా మన బాలగారు ప్రెసిడెంట్ గారు అందరూ కూడా వీళ్ళందరూ ఈరోజు ఈ రకంగా పనిచేస్తున్నారు అంటే పెట్టారు, ట్రాన్స్పరెంట్ పనిచేశారు. ఈ రకంగా ఓపెన్గా ఇప్పుడు మాట్లాడారు ఎప్పుడు లే. అదే మన తెలుగుదేశం పార్టీకి ఉన్న చిత్తశుద్ధి. ఈరోజు అన్న అంటా ఉన్నాడు, 30 సంవత్సరాలు ఏదో ఎప్పుడు ఈ రకంగా మీటింగ్ పెట్టినాము, ఆ రోజు మాట్లాడడం జరిగింది, మళ్ళీ ఈరోజు కలవడం జరిగింది. అన్ని రంగాల్లో మరి కాళహస్తిని ముందు పెట్టే బాధ్యత నేను తీసుకున్నాను కాబట్టి ఇప్పుడే శివం టు శివం పక్కన చెంబేడు కాలువ అయితే ఉందో దానికి కూడా కొబ్బరికాయ కొట్టి రావడం జరిగింది. అందువల్ల కొద్దిగా ఆలస్యం అయింది. ఇక్కడ నాకు కొన్ని కొన్ని అనేకమైన కారణాల ఇబ్బందులు ఉన్నాయని చెప్పారు. ముందు ఇబ్బందుల గురించి మాట్లాడదాం, తర్వాత మన వైశ్య మంచి గురించి మాట్లాడదాం. ముందుగా నాకు చెప్పారు రేషన్ షాప్ ఇష్యూ ఒకటి ఉంది, దాన్ని బైఫర్కేట్ చేసి పెట్టమని చెప్పారు. తప్పకుండా.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. హర్యానా మాజీ ముఖ్యమంత్రి భూపేందర్ సింగ్, ఎంపీలు దీపేందర్ సింగ్ హుడా, వరుణ్ చౌదరి, జయప్రకాష్, సత్పాల్ బ్రహ్మచారి, భరత్ భూషణ్ బాత్రా, మాజీ మంత్రులు అభినంద్ సింగ్ డాంగి, సుబ్బీర్ కటారియా, ఎమ్మెల్యే సుభాష్ చంద్ర బాత్రా తదితరులు రాహుకేతు పూజలు పాల్గొని స్వామి అమ్మవారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం అధికారులు తీర్థప్రసాదాలు అందజేయగా పండితులు వేద ఆశీర్వచనం చేశారు. కార్యక్రమంలో ప్రోటోకాల్ ఏఈఓ మోహన్, ఆలయ పర్యవేక్షకులు నాగభూషణం, ఆలయ ఇన్స్పెక్టర్ సుదర్శన్, ఏపీఆర్ఓ రవి మరియు పట్టణ తెలుగుదేశం నాయకులు లక్కంలేని మధు, రవీంద్రబాబు పాల్గొన్నారు. శ్రీకాళహస్తిలోని మంచినీళ్ల గుంట కాలనీకి చెందిన మునెమ్మ అనే గృహిణి PMFME loan ద్వారా స్వయం ఉపాధి పొందుతుంది. తన ఆలోచనను మెప్మా అధికారులకు తెలియజేయడంతో మెప్మా అధికారులు మునెమ్మకు PMFME loan నమోదు చేయించి 5 లక్షల రూపాయలు బ్యాంకు రుణం తీసి ఇవ్వగా మునెమ్మ 5 లక్షల రూపాయల రుణంతో Shri Vinayaka mineral water plant ఏర్పాటు చేసుకుంది. తద్వారా నెలకు 3 నుంచి 5 వేల రూపాయలు ఆదాయం పొందుతూ స్వశక్తితో జీవనాధారం సంపాదించుకుంటూ తన కుటుంబాన్ని ఆర్థికంగా పోషించుకుంటూ తన పిల్లలను ఉన్నత చదువులు చదివించుకుంటూ జీవనాధారం సాగిస్తుంది. PMFME పథకం ద్వారా లోన్ 5 లక్షల రూపాయలు 35% సబ్సిడీతో తీసుకొని Shri Vinayaka mineral water plant ఏర్పాటు చేసుకొని నెలకు 3,000 నుంచి 5,000 రూపాయలు ఆర్థిక సహాయం పొందుతున్నానని తెలిపింది. తద్వారా తన జీవనాన్ని సాగించుకుంటున్నానని తెలియజేసింది.
ఇంతటి మంచి పథకాలను మహిళా అభివృద్ధికై ప్రవేశపెడుతున్న కేంద్ర ప్రభుత్వానికి, ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఆమె ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసింది. ఇలాంటి సంక్షేమ పథకాలు మరిన్ని ప్రవేశపెడితే మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెంది స్వశక్తితో బతకవచ్చని తెలియజేసింది.
చెప్పండమ్మా.
నా పేరు మనమ్మ, మాది srikalahasti. మస్తాన్వల్లి గ్రూప్ సభ్యురాలిని. మాకు మెప్మా ద్వారా 5 లక్షలు శాంక్షన్ అయింది. మేము మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టుకున్నాము. దానికి 3,000 దాకా ఆదాయం వస్తుంది. మేము ఆర్థికంగా బాగానే ఉన్నాము. ప్రధానమంత్రి మోడీ గారికి ధన్యవాదాలు. ఈ కార్యక్రమాల వల్ల మేము ఆడవాళ్ళు అనేది ఇంకొంచెము బాగా డెవలప్మెంట్ అవుతున్నాము. మా కాళ్ళ మీద మేము నిలబడుతున్నాము. మేము ఒకరి గురించి ఇది అనాల్సిన అవసరం లేకుండా ప్రధానమంత్రి మోడీ గారి తరఫున బాగానే ఉంది. పథకాలు ఇంకా ఎక్కువ వస్తే మహిళలు అనేది అభివృద్ధిలోకి వస్తారు. మా పిల్లలని కొంచెం అభివృద్ధిలోకి తీసుకుని వస్తాం. ఇలాంటి మంచి పథకాలు పెట్టిన ప్రధానమంత్రి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
లిక్కర్ కేసు వైసీపీ సీనియర్ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇంట్లో సిట్ విజిలెన్స్ సోదాలు రెండో రోజు కూడా కొనసాగాయి. గత 2 రోజులుగా చెవిరెడ్డి కంపెనీల్లో సోదాలు చేస్తున్న సిట్టు పలు కీలక డాక్యుమెంట్లను పరిశీలించింది. చెవిరెడ్డికి చెందిన కంపెనీలు ఉండాల్సిన చోట ఇతర ఆఫీసులు, సొంత ఇళ్లు ఉండటం సిబ్బంది గుర్తించారు. తుమ్మలగుంటలోని చెవిరెడ్డి ఇంటి అడ్రస్ పేరుతో 6 కంపెనీలు రిజిస్టర్ అయి ఉన్నట్లుగా గుర్తించారు. ఈ మేరకు చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని విచారించారు. ఇప్పటికే లిక్కర్ కేసులో A38గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉండగా A39గా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఉన్నారు.
భూమన కరుణాకర్ రెడ్డి తిరుమలను దోచేసిన వ్యక్తి అని జనసేన tirupati ఇన్ఛార్జి కిరణ్ రాయల్ అన్నారు. జిరాక్స్ షాప్ పెట్టుకున్న వ్యక్తికి వందల కోట్లు ఎలా వచ్చాయని ప్రశ్నించారు భూమన అభినయరెడ్డి. tirupati ని దోచేసిన వ్యక్తి అన్నారు. తిరుమలలో జరిగిన అవినీతిపై చర్చకు సిద్ధమని సవాల్ చేశారు. భూమన తన సవాల్ను స్వీకరించాలన్నారు. అమ్మాయిలను విదేశాలకు తరలించి బిజినెస్ చేసి డబ్బులు సంపాదించాలని తనపై దుష్ప్రచారం చేస్తున్నారన్నారు. భూమన కరుణాకర్ రెడ్డి పేరు టీడీఆర్ రెడ్డి అని ఎద్దేవా చేశారు. బస్టాండ్ దగ్గర జిరాక్స్ షాప్ పెట్టి భూమన కోట్లు సంపాదించగలడా అని ప్రశ్నించారు. జిరాక్స్ షాప్ నడిపిన భూమన హైదరాబాదు, tirupati లో వందల కోట్లు ఎలా సంపాదించాడన్నారు. శ్రీవారి సేవా టికెట్లను అక్రమంగా విక్రయించి భూమన కోట్లు సంపాదించాడన్నారు. తప్పు చేయలేదని భూమన అఖిలాండం వద్ద ప్రమాణం చేయగలడా అని సవాల్ చేశారు. ఈ పంట నమోదు కార్యక్రమంను సెప్టెంబర్ 30 లోపు పూర్తి చేయాలని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో ఈ పంట నమోదు కార్యక్రమంపై సమీక్షించారు. ఈ పంట నమోదు కార్యక్రమంను సెప్టెంబర్ 30 లోపు పూర్తి చేయాలని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. కలెక్టరేట్లోని సమావేశ మందిరం నందు జిల్లా కలెక్టర్, జిల్లా వ్యవసాయ అధికారి ప్రసాదరావు, జిల్లా ఉద్యాన శాఖ అధికారి దశరథ రామరెడ్డి, జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి రవికుమార్తో కలిసి డివిజన్ మండల వ్యవసాయ శాఖ అధికారులు, రైతు సేవా కేంద్ర అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఈ పంట నమోదు కార్యక్రమంపై సమీక్షించారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఖరీఫ్ 2025 సీజన్కు గాను ఈ పంట నమోదు కార్యక్రమం జూలై 15వ తేదీ నుంచి ప్రారంభమైందన్నారు. ఈ సీజన్లో పంట వేసిన, పంట వేయని అన్ని భూములను ఈ పంట యాప్ నందు నమోదు చేయాలని తెలిపారు. 13.48 లక్షల సర్వే నెంబర్లో ఉండే పంట వేసిన, వెయ్యని భూములను సెప్టెంబర్ 30 లోపు రైతు సేవా కేంద్రాల్లో పనిచేసే అధికారులు ఈ పంట నమోదు కార్యక్రమాన్ని పూర్తి చేయాలని తెలిపారు. జిల్లాలో ఇప్పటివరకు 1,72,000 సర్వే నెంబర్లోని భూములను సర్వే చేసి పంట నమోదు చేయడం జరిగిందని తెలిపారు. ప్రతి రైతు సేవా కేంద్రంలోని అధికారులు తమ పరిధిలోని రైతుల భూముల వివరాలను తప్పకుండా నమోదయ్యేలా చూడాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ఈ పంట నమోదు కార్యక్రమంను సీరియస్గా తీసుకొని సెప్టెంబర్ 30 లోపు పూర్తయ్యేలా చూడాలన్నారు. జిల్లాలో చాలా గ్రామాలు ఈ పంట నమోదులో వెనుకబడి ఉన్నాయని శ్రద్ధ చూపాలని అన్నారు. డివిజన్ మండల వ్యవసాయ అధికారులు గ్రామ వ్యవసాయ అధికారులతో సమన్వయం చేసుకుని ఈ పంట నమోదు కార్యక్రమంను వేగవంతమయ్యేలా చూడాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పరిశ్రమల స్థాపనకు పెద్దపీట వేస్తుందని, నూతన ఎంఎస్ఎంఈ పరిశ్రమల స్థాపనకు పరిశ్రమల్లో యువతకు మెరుగైన ఉపాధి కల్పించేలా పరిశ్రమల శాఖ అధికారులు కృషి చేయాలని జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ ఆదేశించారు. పరిశ్రమల్లో భద్రతా ప్రమాణాలు సక్రమంగా అమలు అయ్యేలా సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు.
Tirupati collectorate video conference హాల్లో జిల్లా పరిశ్రమల ఎగుమతుల ప్రోత్సాహక కమిటీ జరిగిన సమీక్షలో జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ పాల్గొన్నారు. సింగిల్ డెస్క్ విధానంలో మే 2025 నుంచి 2231 పరిశ్రమలకు గాను 2183 అనుమతులు ఇచ్చామని, మరో 44 పరిశీలనలో ఉన్నాయని తెలిపారు. పరిశ్రమల పరిశీలన కమిటీకి అందిన మేరకు 46 పరిశ్రమలకు ప్రోత్సాహకాలు 4.43 కోట్లు అందించడానికి నేడు ఆమోదం తెలిపారు. పెట్టుబడి సబ్సిడీ 12, విద్యుత్ సబ్సిడీ 12, వడ్డీ రాయితీ 15, సేల్స్ ట్యాక్స్ రాయితీ 4, స్టాంప్ డ్యూటీ 4 యూనిట్లకు ఆమోదించారు. క్లస్టర్ అభివృద్ధి కార్యక్రమం, printing cluster, Tirupati Kalamkari cluster, Srikalahasti, Narayanavanam powerloom cluster, photo frames cluster Tirupati ఏర్పాట్లకు చేపట్టిన చర్యల పురోగతిపై సమీక్షించి వేగవంతం చేయాలన్నారు. ఈ సందర్భంగా అధికారులు వివరిస్తూ నారాయణవనం పవర్లూమ్ క్లస్టర్ మరియు ఫోటో ఫ్రేమ్ క్లస్టర్ tirupati రాష్ట్ర స్థాయి ఆమోదం పొంది ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వానికి పంపారని తెలిపారు. పరిశ్రమలకు సంబంధించిన అనుమతులు వివిధ శాఖల అధికారుల వద్ద ఉన్న పెండింగ్ అంశాలు సత్వరమే పరిష్కరించాలని ఆదేశించారు. జిల్లాలో ఏపీఐఐసి ద్వారా భూమి కేటాయించబడిన పరిశ్రమలు వివిధ దశలలో ఉన్నాయని, ఇంకా ప్రారంభించని వాటిని త్వరితగతిన ప్రారంభించాలని సూచించారు. ఈ సందర్భంగా ease of doing business ranking of India అనేది భారతదేశంలోని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు వార్షిక వ్యాపార సంస్కరణల కార్యాచరణ ప్రణాళిక అంశాల ఆధారంగా ఆయా ప్రాంతాల వార్షిక వ్యాపార సౌలభ్యం యొక్క సూచిక. ఇది అమలు చేయడంలో రాష్ట్రాల పురోగతి ఆధారంగా భారత ప్రభుత్వ వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో పరిశ్రమ అంతర్గత వాణిజ్యం ప్రమోషన్ విభాగం ద్వారా రాష్ట్రాల ర్యాంకింగ్ను 2015 నుంచి ఇవ్వబడుతుందని అన్నారు. ఇది పెట్టుబడులను సంస్కరించడానికి, ఆకర్షించడానికి రాష్ట్రాల సుముఖతను ప్రతిబింబిస్తుందన్నారు. పారిశ్రామిక వ్యాపార వర్గాలకు అనుకూల నినాదాలు కలిగిన రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో ఉందని తెలిపారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఓటేరు కాలువ అభివృద్ధి పనులు ప్రారంభించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, పాల్గొన్న కూటమి నేతలు. srikalahasti ఆలయంలో ప్రారంభమైన పవిత్రోత్సవాలు, శాస్త్రోక్తంగా అంకురార్పణ. అసంఘటిత కార్మికులను ఆదుకుంటామని srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి వెల్లడి. టైలర్స్ కు ఈ శ్రమ్ కార్డుల పంపిణీ. గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో గురు దక్షిణామూర్తి అభిషేక సేవలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. ఈ పంట నమోదు కార్యక్రమంను సెప్టెంబర్ 30 లోపు పూర్తి చేయాలి. అధికారులకు tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర ఆదేశం. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.